సో ఈ ట్రైన్ వచ్చేసి మన పామ్ని ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. సో తిరువణ్ణామలై వెళ్ళడానికి ఈ ట్రైన్ కూడా బెస్ట్ ట్రైన్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ ట్రైన్ వచ్చేసి మనకు వీక్లీ 3 డేసే ఉంటుంది. ఆల్సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు డైలీ అయితే ఉంటుంది. డైలీ 1:50 గంట మనకైతే తిరుపతి నుంచి అయితే బయలుదేరుతారు. సో ఇదే మన లోకోమోటివ్ అయితే వేపో లోకోమోటివ్ అయితే మనకు ట్రైన్ అయితే వస్తుంది. సో ఇదే మన INTERCITY EXPRESS train అయితే. సో మనకు వచ్చేసి వేపో లింజత్ అయితే వస్తుంది మన ట్రైన్ అయితే. సో హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనమైతే ఒక బ్యూటిఫుల్ జర్నీ అయితే చేయబోతున్నాం. అది కూడా వచ్చేసి తిరుపతి నుంచి మనం అయితే అరుణాచలం అయితే వెళ్ళబోతున్నాం. అదే అయింది తిరువణ్ణామలై. సో ఇక్కడ వచ్చేసి మనకు INTERCITY EXPRESS train అయితే ఉంటుంది. కొన్ని రోజుల క్రితం అయితే ఈ ట్రైన్ అయితే ఈ వర్క్ వల్ల మనకైతే క్యాన్సిల్ చేసినారు. ఇప్పుడైతే మనకు డైలీ అయితే ఉంది ట్రైన్ అయితే. సో ఈ ట్రైన్ అయితే చాలా మంది తెలియదు, అందుకే ఈ ట్రైన్ అయితే చేస్తాను ఈరోజు వ్లాగ్ అయితే. మీకు ట్రైన్ అయితే 4 నంబర్ ప్లాట్ఫామ్ ఉందంటే అక్కడికైతే వెళ్ళిపోవాలి నేనైతే. ప్రస్తుతం నేను వచ్చి 6 నంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాను. సో అక్కడ కనబడుతుంది కదా, అది గోవిందరాజస్వామి గుడి అది. సో దానిపైన ఉండేది తిరుమల కొండ. అండ్ మనకు వచ్చేసి ఒకే ప్లాట్ఫామ్ అంతా రెండు ట్రైన్లు అయితే పెట్టినారు. అది వచ్చేసి విల్లుపురం ఎక్స్ప్రెస్ ట్రైన్. సో ఇది వచ్చేసి చెన్నై వెళ్ళే ట్రైన్ ఇది. పోతుంది ముందర పోయాం. అండ్ మన ట్రైన్ వచ్చేసి కరెక్ట్గా 1:50కి అయితే తిరుపతి నుంచి అయితే బయలుదేరుతుంది. సో ఒకే ప్లాట్ఫామ్ రెండు ట్రైన్ ఉంది, చాలా మంది కన్ఫ్యూజన్ అయిపోతున్నారు. ఇదైతే చూసుకోండి, ఎందుకంటే చిన్న ట్రైన్ కాబట్టి రెండు ఒకే చోట్ల అయితే పెట్టేసినారు. సో ఇదే మన లోకోమోటివ్ అయితే వేపో లోకోమోటివ్ అయితే మనకు ట్రైన్ అయితే వస్తుంది. సో ఇదే మన INTERCITY EXPRESS train అయితే. సో మనకు వచ్చేసి వేపో లింజత్ అయితే వస్తుంది మన ట్రైన్ అయితే. ఆల్సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు డైలీ అయితే ఉంటుంది. డైలీ 1:50 గంట మనకైతే తిరుపతి నుంచి అయితే బయలుదేరుతారు. మీరు 11, 12కి అయితే వచ్చినారనుకో ఈ ట్రైన్ అయితే ఈజీగా అయితే టికెట్ ఇదే సీట్లు అయితే దొరుకుతుంది మనకైతే. ఇప్పుడైతే ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోయింది అది. అండ్ ఆల్సో నాకు ట్రైన్ టికెట్ కూడా 80 రూపాయలు అయితే పడింది. సో 80 రూపాయలు మనం ప్రయాణించే దూరం వచ్చేసి 195 కిలోమీటర్లు అయితే ప్రయాణం చేస్తున్నాం మనం. అది మన ట్రైన్ అయితే కరెక్ట్గా 1:50 గంట మనం బయలుదేరిపోయింది తిరుపతి నుంచి అయితే. సో అక్కడికి వెళ్ళే కొద్దిగా మనకైతే కరెక్ట్గా ఈవినింగ్ 6 అవుతుంది. సో ఈ ట్రైన్ వెళ్ళే రూట్ వచ్చేసి మనకు పాకాల మీరు ఆటో అయితే వెళ్తుంది, చిత్తూరు మీద అయితే వెళ్తుంది ట్రైన్ అయితే. సో మనకు తిరుమల కొండ వ్యూ అయితే చూడండి, భలే ఉంది. మార్నింగ్ వ్యూ అయితే సూపర్గా అయితే ఉంది కదా. ప్రస్తుతానికైతే మనం తిరుపతి పరమ ట్రైన్ అయితే స్కిప్ చేస్తున్నాం. ఇక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ లేదు. మన ట్రైన్ స్టాప్ వచ్చేసి చంద్రగిరిలో అయితే.
అండ్ ట్రైన్ బాత్రూమ్ కూడా చూసుకుంటే మనకైతే నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు, చాలా సూపర్గా అయితే ఉంది. తిరుపతిలో వచ్చిన తర్వాత కొంచెం నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో మనకు వాటర్ కూడా వస్తుంది. క్లీనింగ్ అంతా సూపర్గా అయితే ఉంది మన ట్రైన్కి అయితే. అండ్ ఇవన్నీ చేయకూడదు. సో ఇప్పుడు వచ్చేసి మన ట్రైన్ వచ్చి చంద్రగిరి అవుట్స్కర్ట్లో అయితే ఉండాలి. సో ఇక్కడైతే సిగ్నల్ ఇష్యూ అనుకోండి, అందుకే ట్రైన్ అయితే స్లోగా అయితే ఉంటుంది. అండ్ అక్కడ వాడైతే ట్రైన్ అయితే దిగేసి మళ్ళీ పక్క అయితే వెళ్తున్నారు, సీట్ దొరకలేదు అనేసి. మూవింగ్లోనే ఉంది. సో టక్కన సిగ్నల్ అయితే టక్కన లాగేస్తారు. సో ఇప్పుడైతే నిలిచిన ట్రైన్ అయితే. అండ్ యాక్చువల్లీ మన ట్రైన్ అయితే ఇక్కడైతే ఆగాలి. ఇంజిన్ అయితే మనోడైతే ఆడైతే ఆపినాడు, సిగ్నల్ దగ్గర అయితే ఆపినాడు మనోడైతే. అండ్ welcome to Chandragiri. మన ఫస్ట్ స్టాప్ ఇది చంద్రగిరి. చంద్రగిరిలో మెయిన్గా చెప్పాలంటే మనకైతే ఇక్కడైతే మొత్తం అయితే లేడీస్ ఉంటారు. ఇక్కడైతే మొత్తం స్టేషన్ మన నుంచి మొత్తం పనిచేసేది మొత్తం లేడీసే ఉంటారు ఇక్కడైతే ఫుల్గా. చంద్రగిరిలో మనకైతే క్రౌడ్ అయితే అంతగా లేదు, ముగ్గురే ముగ్గురు అయితే ఉన్నారు. And welcome to Chandragiri. Chandragiri railway station code వచ్చేసి CGI. So ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు 1 మినిటే. సో అది ఇక్కడైతే ట్రైన్ అయితే ఉంది. ఏం ట్రైన్ చూద్దాం. ఇది కూడా నాకు తెలిసి వీక్లీ ట్రైన్ ఉంటుంది ఇది, అందుకే ఈ పక్క ఇది పంపించినారు. అది జనరల్లో చూడండి ఎంత ఫుల్గా ఉంది. జనరల్ అది స్లీపరే, ఫుల్గా అయితే ఉన్నారు. వీళ్ళైతే బీగాలు వేసినారు. టాటా నగర్ ఎస్ బెంగళూరు నుంచి టాటా నగర్ వెళ్ళే ట్రైన్ ఇది. ఇంకా దీంతో ఫుల్గా ఉంటే జనరల్లో చూడండి ఎంతమంది అయితే ఉన్నారు. ఓ అబ్బా ఫుల్గా అయితే ఉన్నారు. తిరుపతిలో ఇంకా ఫుల్గా ఎక్కుతారు. అది టాటా నగర్ SMVT Bengaluru వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. అండ్ అది మన చంద్రగిరి రైల్వే స్టేషన్ అయితే మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పాకాల జంక్షన్. సో చంద్రగిరి నుంచి మన తిరుమల కొండ కూడా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి శ్రీవారి మెట్లు అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే శ్రీవారి మెట్లు అయితే మనకైతే క్లోజ్లో అయితే ఉంది. సో మీకు అది కనబడుతుంది కదా, అదే శ్రీవారి మెట్లకి వెళ్ళే మార్గం. అది చంద్రగిరి నుంచి చాలా దగ్గర ఇది. అది మన ట్రైన్. ఈ ట్రైన్ కూడా చాలా చిన్న ట్రైన్ అయితే ఉంది. మ్యాక్సిమం ఒక 10 కోచెస్ అయితే ఉంటుంది ట్రైన్ మొత్తం అయితే. అండ్ క్రౌడ్ కూడా చాలా ఫుల్గా అయితే ఉన్నారు. సో ఈ ట్రైన్ వచ్చేసి మన పామ్ని ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. సో తిరుమల వెళ్ళడానికి ఈ ట్రైన్ కూడా బెస్ట్ ట్రైన్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ ట్రైన్ వచ్చేసి మనకు వీక్లీ 3 డేసే ఉంటుంది. మన్నార్గుడి నుంచి తిరుపతికి అయితే వెళ్తుంది, మళ్ళీ తిరుపతి నుంచి మన్నార్గుడికి అయితే వెళ్తుంది.
సో ఈ పక్కంతా మనకు సింగిల్ లైన్ ఉంటుంది కాబట్టి మొత్తం ఈ ట్రైన్ వెళ్ళేది మొత్తం సింగిల్ లైన్ కాబట్టి మనకైతే ఇలాంటి ఇష్యూ అయితే జరుగుతుంది, క్రాసింగ్ అయితే పడుతూ ఉంటుంది మనకు. సో అది మన మన్నార్గుడి ఎక్స్ప్రెస్ ట్రైన్, ఇది పామిని ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. మన ట్రైన్ వచ్చేసి పాకలాకి అయితే వచ్చేసింది. సో పాకలా స్టేషన్ కూడా వచ్చేసి PAK. So ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు 2 మినిట్స్. సో ఆ పక్క కనబడుతుంది కదా లైను, అది వచ్చేసి మనకు ధర్మవరం ఆ పక్క వెళ్ళే లైన్ అది. అండ్ మనకైతే ఇక్కడ ఒక ట్రైన్ అయితే ఉంది, గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్. సో ఆ ట్రైన్ వచ్చేసి గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్, తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇక్కడైతే పెట్టినారు లైన్లో, తిరుపతిలో స్పేస్ ఉండదు కాబట్టి. అండ్ ఇక్కడైతే ఒక ట్రైనింగ్ అయితే కొడతారు, సూపర్గా అయితే ఉంటుంది ట్రైనింగ్ అది. సో అది మన ట్రైన్ అయితే చిత్తూరు నుంచి అయితే బయలుదేరిపోయింది. చిత్తూరు స్టేషన్ కూడా వచ్చేసి CTO. So Chittoor నుంచి బయలుదేరే ట్రైన్ వచ్చేసి మనకు కాచిగూడ చిత్తూరు వెళ్ళే ట్రైన్ ఇది, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఈ ట్రైన్ అయితే మనకు చిత్తూరు నుంచి కాచిగూడ వరకు అయితే వెళ్తుంది. అండ్ ఆల్సో చిత్తూరులో మనకు గోల్డెన్ కూడా. అదే మన ట్రైన్ స్పీడ్ చూసుకుంటా అంటే 100 ఇరగ తీసాను స్పీడ్ అయితే 111. చూడండి స్పీడ్ అయితే దుమ్ము లేపుతున్నాడు. సో అది మన ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పడింది. సో వెళ్ళే రూట్ మొత్తం సింగిల్ లైన్ కాబట్టి మనకైతే క్రాసింగ్ అయితే పడింది ఇప్పుడు. సో ఫైనల్ అయితే మన ట్రైన్ అయితే కాట్పాడి జంక్షన్ అయితే వచ్చేసింది. ఆ పక్క లైన్ కాబట్టి అది చెన్నై వెళ్ళే లైన్, అలాగే రేణిగుంట వెళ్ళే లైన్ కూడా అటు మన ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. సో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 16854 అది. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి 16853 ట్రైన్ నెంబర్ అది. తిరుపతి నుంచి విల్లుపురం, విల్లుపురం నుంచి తిరుపతికి వెళ్ళేటప్పుడు. అలాగే ఈ ట్రైన్ అయితే మల్లానగుడి కూడా వెళ్తుంది. చాలా రేక్షకులు వెళ్తుంది ఈ ట్రైన్కి అయితే. అండ్ ఈ ట్రైన్ కానీ చూసుకుంటే మొత్తం అయితే జనరల్ కోచ్ అయితే ఉంది, ఎలాంటి బుకింగ్ అయితే లేదు, మీరు ఎక్కడ కావాలంటే ఎక్కవచ్చు. సో జనరల్ కూడా కొంచెం ఖాళీగా అయితే ఉన్నది ట్రైన్లో. సో చూడండి జనరల్ ఎంత ఖాళీగా ఉందో. ఇది మామూలుగా లైట్గా కొంచెం ఖాళీగా అయితే ఉంది, అన్ని కోచ్లో కొంచెం ఖాళీగా అయితే ఉంది. ప్రస్తుతానికి మన ట్రైన్ వచ్చేసి కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చేసింది. కాట్పాడి జంక్షన్ కోడ్ వచ్చేసి KPT. So ఇక్కడ స్టాప్ వచ్చేసి 5 మినిట్స్. సో కాట్పాడిలో అయితే నేనైతే సమోసా తీసుకున్నాను, బాగుంది చాలా, ఉల్లిగడ్డ సమోసా బాగుంది. ట్రైన్ అయితే కాట్పాడిలో అయితే ఉంది. సో ఆ ట్రైన్ వచ్చేసి చెన్నై సెంట్రల్ నుంచి మన కోయంబత్తూరు వెళ్ళే INTERCITY EXPRESS train ఇది. సో లోకోమోటివ్ అయితే భలే ఉంది చూడండి, ఎల్లో కలర్ అంటే పెయింటింగ్ ఉంటున్నారు, ఎల్లో కలర్ పెయింటింగ్. సో ఆ లోకోమోటివ్ వచ్చేసి వ్యాప్సా లోకోమోటివ్, ఈరోడ్ లోకోమోటివ్ ఉంటుంది. సో చూడండి జనరల్లో ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్కి. సో ఎంజీఆర్ సెంటర్ నుంచి మన కోయంబత్తూరు వెళ్ళే INTERCITY EXPRESS train ఇది. అండ్ మన ట్రైన్ వచ్చేసి సో ఈ ట్రైన్లో మెయిన్ మిస్టేక్ వచ్చేసి మన కాట్పాడి జంక్షన్లో అయితే కనీసం గంట సేపు అయితే ఆపేస్తాడు. మామూలుగా బండి వచ్చేసి 4 గంటలకు అయితే వచ్చింది, కరెక్ట్గా 5 గంటలకు అయితే పంపించారు. 4:30కి చూపించింది కానీ 5 నిమిషాలు ఇంకా 6 గంటలు లేట్ చేసి పంపించాము మన ట్రైన్ అయితే. ఇప్పుడైతే మనం కాట్పాడి రైల్వే స్టేషన్ అయితే బయట వెళ్ళిపోతున్నాము.
సో ఆ పక్కన కనపడుతుంది కదా, ఆ లైన్ వచ్చేసి మనకు కోయంబత్తూరు బెంగళూరు వెళ్ళే లైన్ ఇది. సో మన ట్రైన్ అయితే ఇలా డ్రైవ్ చేసి ఈ పక్క అయితే వెళ్ళిపోతుంది. సో ఒకటేదో డీజిల్ లోకి అయితే వస్తుంది, చూస్తున్నది. ఒకటి డీజిల్ లోకి అయితే వస్తుంది. డీజిల్ లోకి పాత రేక్ అయితే వెళ్తుంది. సో అక్కడ కనిపించే లైన్ అంతా మనకైతే బెంగళూరు కోయంబత్తూరు వెళ్ళే లైను. ఈ లైన్ వచ్చేసి తిరువన్నామలై, అలాగే మనకు విలుపురం ఆ లైన్ అయితే వెళ్ళిపోతుంది. పాండిచేరి కూడా ఈ లైన్ అయితే వెళ్ళిపోతుంది. సో మన ట్రైన్ వచ్చేసి వేలూరు కంటోన్మెంట్కి అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడైతే జనాలు అయితే క్రౌడ్ ఫుల్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి మనకు గోల్డెన్ టెంపుల్ ఉంది కదా, అది ఇక్కడ నుంచి అయితే చాలా దగ్గర వేలూరు నుంచి అయితే. మామూలుగా జనాలు మొత్తం ఫుల్ అయితే ఉన్నారు మొత్తం తిరువన్నామలైకి. సో అక్కడ కనపడతాం కదా ఆ కొండ చుట్టే మనం అయితే గిరి ప్రదక్షిణ చేయాలి. 14 కిలోమీటర్లు అయితే ఉంటుంది. బిల్డింగ్ అయితే అడ్డం వచ్చేసి ఆ కొండ మొత్తం మన చుట్టూ అయితే మనం గిరి ప్రదక్షిణ చేయాలి. మనం అయితే ఆటోలో కూడా గిరి ప్రదక్షిణ చేయొచ్చు. పర్ పర్సన్కి 200 ఛార్జ్ చేస్తారు. సో ప్రస్తుతానికైతే మనం అయితే అరుణాచలం అయితే బయలుదేరిపోయినాం, అది కూడా మెమో ట్రైన్లో అయితే. సో ఈ ట్రైన్ అయితే డైలీ అయితే ఉంటుంది మనకు ఈవినింగ్ 6కి.